నెక్స్ట్ ఆ రోజు చెప్పిన మొదటి పాయింట్ ప్రామిస్ చేయడం ప్రామిస్ చేయడంలో మద్యపాన నిషేధం పెడతాం దానిపైన లిక్కర్ అవుట్లెట్స్ గ్రాజువల్గా గా తగ్గించేస్తాం ఫైవ్ స్టార్ హోటల్కే పరిమితం చేస్తాం అది ప్రామిస్ చేశారు దానిపైన షాపులు నాలుగు వేల మూడు వందల ఎనభై షాపుల్ని రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు చేసి మళ్ళీ దాన్ని ఇంక్రీజ్ చేసి మూడు వేల మూడు వందల తొంభై రెండుగా పెంచారు దాని పేరు ఏపీటీడీసీ టూరిజం పేరుతో ఒక నాలుగు వందల యాభై ఎనిమిది షాపులు ఇచ్చారు బార్లు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఉన్నాయో ఎనిమిది వందల నలభై ఉంటే ఆ ఎనిమిది వందల నలభై అట్లే పెట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడ మీరు చూస్తే పేరు మద్యపన నిషేధం కమిట్మెంట్ లేదు అదే మరిగా ఇంటెన్షన్ మాత్రం డిఫరెంట్ ఇంటెన్షన్ పెట్టుకున్నారు పబ్లిక్ పాలసీ చేసేటప్పుడు ప్రజాహితం కోసం చేస్తాం అక్కడ మొత్తం మేనిపులేషన్కి పర్సనల్ గెయిన్కి దోహదం చేసే విధంగా పబ్లిక్ పాలసీ చేసే పరిస్థితికి వచ్చారు ఇల్ ప్లాండ్ ఇంబ్యాలెన్స్డ్ పాలసీ టోటల్గా ఫెయిల్యూర్ అయ్యే పరిస్థితికి వచ్చారు అడుగు తప్పులు చేశారు దానివల్ల నేరాలు పెరిగాయి బ్లాక్ మార్కెటింగ్ పెరిగింది బూట్ లెగ్గింగ్ వచ్చింది మొత్తం ప్రజల ఆరోగ్యంతో కూడా చెలగాటమాడే పరిస్థితికి వచ్చారు